అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. 25వ తారీఖు మంగళవారము, మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం మనం పడకల మించి లేడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్టయితే కీర్తనల గ్రంథము ఈరోజు మనం కృపావార్తను చూద్దాం. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించలాడంలోనే మనం చూస్తున్న ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నట్లయితే ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం అన్నది దేవుడు మనకి ఇచ్చేవాడు ఉన్నాడు. దేవుడు తన రెక్కల కింద మనకి ఆశ్రయమును ఇస్తూ వస్తున్నాడు. కాబట్టి దేవుడు తన రెక్కల కింద మనకు ఆశ్రయం ఇచ్చే దేవుడు తను ఎంతగానో మనకి మరి మహోన్నతుడిగా ఉంటున్నాడు. మహోన్నతుని యొక్క చోటన నివసించే అనుభవాన్ని మనకు అనుమతిస్తూ వస్తున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే దేవుని యొక్క మాటల్లో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. అంటే దేవుని యొక్క రెక్కల కింద నీకు ఏం కలుగుతుంది? ఆశ్రయం కలుగుతుంది. ఎలాంటి దేవుని రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతుందంటే కొన్ని మాటలు మనం చూడొచ్చు. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం మొదటి వచనం, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. మరి ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద ఆశ్రయం కలుగుతుందంటే మహోన్నతుడైన దేవుడు. ఎలాంటి దేవుడు అండి? మహోన్నతుడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకలు మించలాడుతుందని ప్రభు యొక్క కృపావర్తన ఉంటున్న మన జీవితాల్లో మహోన్నతుడైన దేవుని యొక్క రెక్కల కింద మనకి ఆశ్రయం కలుగుతున్నటువంటి అనుభవాన్ని చూస్తున్నాం. ఆశ్రయం అంటే ఆపత్కాలంలో ఆదుకునేవారు, కష్టకాలంలో ఆదుకునేటటువంటి అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అంటే మనకి స్థానం ఇచ్చేవారు, స్థలం ఇచ్చేవారు, మనల్ని తనలో తీసుకునేటటువంటి వారు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఉదయకాలం పడకలు మించలేవడంతో ప్రభు యొక్క కృపావర్తన ఏంటంటే మన జీవితాల్లో మనల్ని తన రెక్కల కింద పెట్టడానికి ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం ఇస్తున్నాడు దేవుడు. మనకి ఆయన రెక్కల కింద ఆశ్రయం ఇచ్చే దేవుడు ఎలాంటి వాడంటే మహోన్నతుడు. ఎలాంటి వాడండి? మహోన్నతుడు. ఎంతో మహోన్నతుడైన వాడు, ఎంతో మహోన్నతమైన కార్యములు చేయగలిగిన వాడు, ఎంతో మహోన్నతమైనటువంటి అద్భుతాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, మహోన్నతుడు. కాబట్టి అంత గొప్ప మహోన్నతుడైన దేవుని యొక్క రెక్కల కింద దేవుడు మనకు ఆశ్రయాన్ని ఇస్తున్నాడు. ఇంకా ఆయన రెక్కల కింద ఆశ్రయం కలుగుతుంది. ఇంకెలాంటి దేవుడు? ఒకటి మహోన్నతుడైన దేవుడు. రెండోదిగా కీర్తన గ్రంథం 91 అధ్యాయం మొదటి వచనం, మహోన్నతుని చోట నివసించేవాడు సర్వశక్తుని నీడన.
రెండోది ఎలాంటి వాడు అంటే సర్వశక్తిమంతుడు. ఒకటి మహోన్నతుడు, మహోన్నతమైన కార్యాలు చేయగలిగిన వాడు, మహాగణుడు, ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడు, ఎంతో ఉన్నతమైన శిఖరాల మీద ఉన్నటువంటి వాడు. రెండోదిగా చూడగా ఆయన సర్వశక్తి మంతుడు. కాబట్టి రెండోదిగా చూసినట్టయితే మనకు ఆశ్రయాన్ని ఇచ్చి ఆయన రెక్కల కింద ఉంచుతూ మనకు ఆశ్రయాన్ని ఇచ్చే దేవుడు రెండోదిగా ఎలాంటి వాడు అంటే ఇక్కడ రాయబడిన రెండో మాట ఇలాంటి వాడు సర్వశక్తిమంతుడు. ఈ యొక్క సర్వంలో ఏవేవైతే ఉంటూ వస్తున్నాయో వీటన్నిటి మీద శక్తిమంతుడిగా ఉంటూ వస్తున్నాడు. సర్వంలో శక్తిమంతుడు. ఈ ఉదయకాలం పడకల మించి లేవటుందని ప్రభు యొక్క కృపావార్తను అంటే నీ నా జీవితాల్లో, మన జీవితాల్లో ఎలాంటి మరి శక్తులు మన మీద పనిచేస్తున్నా, ఎలాంటి దురాత్మలు, ఎలాంటి అపవిత్రాత్మలు మన మీద పనిచేస్తున్నా, ఎలాంటి శక్తులు మనల్ని వెంటాడుతున్నా, ఎలాంటి శక్తులు మనల్ని బాధిస్తున్నా, ఎలాంటి శక్తులు మనల్ని దుఃఖపరుస్తున్నా, ఎలాంటి శక్తులు మనల్ని ఆటంకపరుస్తున్నా, ఎలాంటి దుష్ట శక్తులు మనల్ని బాధపరుస్తున్నప్పటికీ వాటి శక్తులన్నిటి మీద అధికారం కలిగిన వాడు, గొప్ప శక్తిమంతుడు. సర్వశక్తిమంతుడు అంటే ఆయనకు అన్నిటి ఎంతో శక్తి కలిగిన వాడు, అన్ని శక్తులు ఆయన కింద లోబడాల్సిందే. అంటే అంత గొప్ప శక్తిమంతుడు. కాబట్టి అంత గొప్ప శక్తిమంతుడైన ఆ దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుంది. ఒకటి మహోన్నతుడైన దేవుడు, రెండు సర్వశక్తిమంతుడైన దేవుడు. సర్వశక్తిమంతుడైన యొక్క దేవుని అంటే సర్వంలో శక్తిమంతుడైన దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతూ వస్తుంది. కాబట్టి ఉదయకాలం పడకల మించి ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఈరోజు మనం ఆ మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క రెక్కల కింద నీకు నాకు ఆశ్రయం ఏంటని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆశ్రయం మనం కలిగి ఉండాలి. ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనం ఆశ్రయం కలిగి ఉంటున్నాము అది గుర్తెరుగుదాం. మూడోదిగా చూసినట్టయితే రండి, కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 2వ వచనం, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు. కాబట్టి మూడో మాటను చూసినట్టయితే నా కోట అంటే కోటగా ఉన్న దేవుడు. ఒకటి మహోన్నతుడైన దేవుడు, రెండు సర్వశక్తిమంతుడైన దేవుడు, మూడు కోటగా ఉన్నటువంటి దేవుడు, బలమైన కోట. దావీదు రాజు గారు కూడా కీర్తన గ్రంథం 18వ అధ్యాయంలో అంటాడు కదా, యెహోవా నా బలము, నా కోట, నా రక్షణ శృంగం అంటాడు. కాబట్టి దేవుడు ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుందంటే మహోన్నతుడైన దేవుడు, రెండోదిగా సర్వశక్తిమంతుడైన దేవుడు, మూడోదిగా కోటగా ఉన్న దేవుడు. అంటే ఆయన ఎత్తైన కోటగా ఉన్నటువంటి దేవుడు, ఎంతో బలమైన కోటగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఎంతో గొప్పగా కోటగా అంటే ఎవరు దాటలేనంత గొప్ప ఎత్తైన కోట ఆయన.
ఎందుకంటే అంత గొప్ప కోట అయిన దేవుడు మనకి ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇస్తున్నాడు. అంటే ఈరోజు మనకి ఏదన్నా కష్టము కానీ, బాధ కానీ, దుఃఖం కానీ, శ్రమ కానీ, ఇబ్బంది కానీ మన జీవితంలోకి రావాలంటే ఆ కోటను దాటి మన దగ్గరికి రావాలి. ఒక బాధ రావాలన్నా, ఒక దుఃఖం రావాలన్నా, ఒక అవమానం, ఒక నింద, ఒక బలహీనత, ఒక కష్టము, ఒక అనారోగ్యం మన దగ్గరికి రావాలంటే ఆ కోటను దాటి మన దగ్గరికి రావాలి. ఆ బలమైన కోట. అందుకే ఎందుకు మనకి మన దగ్గరికి ఆ కోటను దాటి రావాలంటే ఆ కోట మనకు ఆశ్రయంగా ఉన్నాడు. తన రెక్కల కింద మనల్ని ఆశ్రయంగా పెట్టి మనకు ఆశ్రయాన్ని ఇస్తున్నాడు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇస్తున్నాడు కాబట్టి, ఆయన మనకు కోటగా ఉన్నాడు కాబట్టి ఆ కోటను దాటి మన దగ్గరికి ఏ బలహీనత అయినా, అనారోగ్యమైన, కష్టమైన, వేదనైన, దుఃఖమైన ఆయన్ని దాటి మన దగ్గరికి రావాలి. అంటే అంత కోటగా ఉంటూ వస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఎలాంటి ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం, ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం అంటే, ఒకటి మహోన్నతుడైన దేవుడు, రెండు సర్వశక్తిమంతుడైన దేవుడు, మూడోదిగా చూడగా ఇక్కడ చూసినట్టయితే మూడో మాట కోటగా ఉన్నటువంటి దేవుడు. అటువంటి దేవుని యొక్క రెక్కల కింద ఆయన మన కోటగా ఉండి తన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇచ్చి ఎవ్వరూ కూడా మన మీదకి రాకుండా, ఏ శత్రుకార్యాలు మన మీద జరగకోకుండా తన రెక్కల కింద మనల్ని కాపాడుతూ మనకు ఆశ్రయం ఇచ్చి కోటగా మనకుండి మనల్ని కాపాడేవాడు ఉన్నాడు. ఇక నాలుగోదిగా చూసినట్టయితే ఆయన ఎలాంటి దేవుడు అని అంటే నాలుగో మాటను మనం చూద్దాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియులారా, దేవుని యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నాలుగోదిగా ఆయన ఎలాంటి దేవుడు అని మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం, కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 16 వచనం, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదను. కాబట్టి నాలుగోదిగా ఎలాంటి దేవుడు అంటే దీర్ఘాయువునిచ్చేటటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, కోటగా ఉన్న దేవుడు, దీర్ఘాయువునిచ్చేటటువంటి దేవుడు. ఎలాంటి దేవుడు? దీర్ఘాయువుని అంటే దీర్ఘాయుష్ని ఇచ్చేటటువంటి దేవుడు, ఎక్కువ కాలం ఆయుష్ని ఇచ్చే దేవుడు. అందుకంటాడు కదా, ముదిం వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనే, ముది వచ్చిన వరకు ఎత్తుకున్నవాడు, చంకబెట్టుకుని ఎత్తుకున్నవాడు నేనే అంటున్నాడు. కాబట్టి ఆయన ఎలాంటి వాడంటే, ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుందంటే దీర్ఘాయువునిచ్చే దేవుని యొక్క రెక్కల కింద. చాలామంది అనుకుంటారు, ఒక అనారోగ్యం వస్తేనో, ఒక బలహీనత వస్తేనో, ఒక వ్యాధి వస్తేనో, ఒక రోగం వస్తేనో ఇప్పుడు నా జీవితం అయిపోయింది, ఇక నేను చనిపోతానేమో, నా పని అయిపోయిందేమో, ఇక నా జీవితం అయిపోయిందని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే దీర్ఘాయు. ఈరోజు ఈ ఉదయకాలం పడకల నుంచి నడుస్తున్న ప్రభు యొక్క కృపావార్తను నీ వింటున్న నీ నా జీవితాల్లో దేవుడు మాట్లాడుతున్న మాట దీర్ఘాయువునిస్తానంటున్నాడు. ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం అంటే దీర్ఘాయువునిచ్చే దేవుని యొక్క రెక్కల కింద, దీర్ఘాయుష్నిచ్చే దేవుని యొక్క రెక్కల కింద. చూడండి, హిజ్కియాకి ఎంత ఆయుష్నిచ్చాడు, చూడండి, ఏలియా మరణకరమైనటువంటి బాధతో దుఃఖముతో ఉన్నప్పుడు, ఏలియా మరి ఆ వృక్షము కింద ఉన్నప్పుడు, ఆ చెట్టు కింద ఉన్నప్పుడు, మరణాపేక్ష గలవాడే ఉన్నప్పుడు దీర్ఘాయువునిచ్చిన వాడు ఉన్నాడు దేవుడు. ఎంతో దీర్ఘాయువుని. ఇంకా చూడగా ఎంతో మంది దేవుని యొక్క దాసులకి దీర్ఘాయువునిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులరా, దేవుడు ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం అంటే మహోన్నతుడైన దేవుడు, రెండోదిగా సర్వశక్తిమంతుడైన దేవుడు, మూడోదిగా కోటగా ఉన్న దేవుడు, నాలుగోదిగా చూడగా మనం చూసినట్టయితే దీర్ఘాయువునిచ్చే దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం ఉంటుంది. ఆ దేవుని రెక్కల కిందకు వస్తే మనం ఆశ్రయాన్ని కలిగి, ఆ దేవుని యొక్క రెక్కల కింద ఆశ్రయాన్ని కలిగి ఉంటున్నాం కాబట్టి దీర్ఘాయువుని కూడా పొందేవారు ఉంటాం. ఆయన కోటగా ఉంటున్నాడు, ఆయన శక్తిమంతుడిగా ఉంటున్నాడు, మహోన్నతుడైన దేవుడుగా మన ఎడల ఉంటున్నాడు. ఇక ఐదవదిగా చూసినట్టయితే ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద ఆశ్రయమును మనం కలిగి ఉంటున్నామంటే ఐదో మాట కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 16వ వచనం, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచేదను, నా రక్షణతను చూపించేదను. అంటే రక్షించే దేవుడు, రక్షణకర్త అయిన దేవుడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 16వ వచనంలో రక్షణకర్త అయిన దేవుడు, రక్షించే దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, కోటగా ఉన్న దేవుడు, దీర్ఘాయువునిచ్చే దేవుడు. ఐదవదిగా చూడగే దేవుడు ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద ఆశ్రయం మనం కలిగి ఉంటున్నాం అంటే రక్షించే దేవుడు. ఎలాంటి దేవుడు అండి? రక్షించే దేవుడు. నా రక్షణ అతను చూపించేదను అంటే రక్షించే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు, రక్షణ కల్పించే దేవుడు, రక్షణ మనకు అనుగ్రహించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. ప్రతి సందర్భంలో, ప్రతి ప్రయాణంలో, ప్రతి క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రతి యాత్రా జీవితంలో, ప్రతి శత్రు కార్యాల నుండి కూడా, ప్రతి దుష్టుని కార్యాల నుండి కూడా రక్షించే దేవుడు. కానీ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ఎంత గొప్ప దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం కలిగిందో మనం గుర్తెరుగుదాం. ఈ ఉదయం పడకల మించి లేవడంతోనే వింటున్న కృపావార్త ఏమని రాయబడుతూ వచ్చిందని, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతుంది. కీర్తన గ్రంథం 91 అధ్యాయం 4 వచనంలో ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం. ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద నీకు ఆశ్రయం అంటే, ఎలాంటి దేవుని రెక్కల కింద ఆశ్రయం మనకు కలిగిందంటే మహోన్నతుడైన దేవుడు, రెండు సర్వశక్తిమంతుడైన దేవుడు, మూడు కోటగా ఉన్న దేవుడు, నాలుగోదిగా చూడగా దీర్ఘాయువునిచ్చే దేవుడు, ఐదోదిగా చూడగా రక్షణ కల్పించే దేవుడు. ఇంత గొప్ప దేవుని యొక్క రెక్కల కింద మనకి ఆశ్రయాన్ని ఇస్తున్నాడు దేవుడు. అంత గొప్ప దేవుడు, ఈ 500 అనుభవం కదా చాలా ఉంది. ఇంత గొప్ప దేవుడు తన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇచ్చి మనల్ని కాపాడుతూ కోటగా, బలముగా, అండగా, మనకు కొండగా ఉండి మనల్ని కాపాడుతూ ఏ అపాయాలకి జరగకుండా మనం కాపాడుతున్న ఆ దేవుణ్ణి మనం దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ ఎంతో గొప్ప దేవుని యొక్క రెక్కల కింద మనకు ఆశ్రయం ఇచ్చినందుకు ఆ దేవుని మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, కోటగా ఉన్న దేవుడు, దీర్ఘాయువునిచ్చే దేవుడు, ఇంకా రక్షణనిచ్చే దేవుడు, రక్షించే దేవుడు, అంత గొప్ప దేవుడు మనకి తన యొక్క రెక్కల కింద ఆశ్రయం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ జీవితకాలం అంతా కూడా ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇస్తూ ఆయన తన రెక్కల కింద మనం నుంచున్నట్లుగా తన ఆశ్రయంలో ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇచ్చి ఆ ఆశ్రయంలో ఆ రెక్కల కింద మనం నుంచున్నట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. మనమే కాదు, మన కుటుంబం కూడా ఆయన రెక్కల కింద, ఆయన రెక్కల చాటున మనం దాగి ఉన్నట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం అన్నారు. ఎలాంటి దేవుని యొక్క రెక్కల కింద అంటే మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, కోటగా ఉన్న దేవుడు, దీర్ఘాయువునిచ్చే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు. ఇంత గొప్ప దేవుని యొక్క రెక్కల కింద మాకు ఆశ్రయం ఇస్తున్నావు ప్రభా. నువ్వు ఎంత గొప్ప దేవుడివి, ఇంత గొప్ప దేవుడివి, ఇంత గొప్ప దేవుడు అంటే ఇంత గొప్ప దేవుడివి, ఇంత గొప్ప దేవుడు అయి ఉండి నీ రెక్కల కింద మాకు ఆశ్రయం ఇస్తున్నావు ప్రభా. ఆశ్రయం కలిగిన మేము ఇంత గొప్ప దేవుడు అని గుర్తెరిగి తండ్రి, మా జీవితాల్లో మా జీవితకాలం అంతా మీ రెక్కల చాటున దాగి ఉండే వరకు సిద్ధపరచండి. మీ రెక్కల చాటున దాగి ఉంటూ మీ ఆశీర్వాదాలు పొందుకునే వరకు సిద్ధపరచండి. మీలో నుండి వెలుపటికి వెళ్ళిపోకుండా మీలోనే దాగి ఉండి మీ రెక్కల క్రింద ఆశ్రయాన్ని ఆశ్రయించాం కాబట్టి మీ రెక్కల కింద దాగి ఉండే వారికి సిద్ధపరచమని, దినమంతటి కాపుదల మీ నడిపింపును కోరుకుంటూ ఉదయకాలం పడకల నుంచి రావడం ప్రభు యొక్క కృపావార్త మా జీవితాల్లో మీ రెక్కల చాటు మమ్మల్ని దాచి ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.